Welcome to TV2 news. Reliance retail 3 స్టోర్లను మూసివేసిందని, ఈ నెలాఖరులోగా మరో 2 డజన్ల స్టోర్లను మూసివేస్తున్నట్లు కంపెనీ అధికారులు తెలిపారు. దేశంలోని అతిపెద్ద రీటైలర్ తన ఇన్వెంటరీ పిక్చర్లను రెనోవేషన్ ఫార్మాట్ ని రీడిజైన్ చేయడాన్ని ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ రీటైల్ తన డిపార్ట్మెంట్ చైన్ లోని సెంట్రల్ స్టోర్లను తాత్కాలికంగా మూసివేస్తోంది. కేవలం 2 సంవత్సరాల క్రితం ముఖేష్ అంబానీ సెంట్రల్ స్టోర్లను తెరిచారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా 80 స్టోర్లను మూసివేసినట్లు వార్తలు వచ్చాయి. వాస్తవానికి రిలయన్స్ ఇండస్ట్రీస్ రీటైల్ విభాగం ఫ్యూచర్ గ్రూప్ సెంట్రోను మార్చింది. దాని వెనుక కారణం ఏమిటో తెలుసుకుందాం. ఎకనామిక్ టైమ్స్ నివేదిక ప్రకారం రీమోడలింగ్ ప్రక్రియలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని సెంట్రో అవుట్లెట్ల కార్యకలాపాలు తాత్కాలికంగా నిలిపివేయాలని రిలయన్స్ రీటైల్ నిర్ణయించింది. అవుట్లెట్లలో వస్తువుల ఏర్పాట్లు, స్టోర్ అమ్మకాలు నిలిపివేయనున్నారు. అయితే దుకాణాలు తెరిచిన తర్వాత రిలయన్స్ రీటైల్ ఇప్పటికే ఉన్న లోకల్, గ్లోబల్ బ్రాండ్లకు సదుపాయాలను కల్పిస్తుందా లేదా అనేది ఇంకా స్పష్టంగా తెలియదు. మీ బ్రాండ్ల కోసం స్థలాన్ని షాప్ ఇన్ షాప్ మోడల్ గా ఉపయోగించుకోవాలనే ఆలోచన ఉంది. రిలయన్స్ గ్యాప్, సూపర్ డ్రీ వంటి అంతర్జాతీయ బ్రాండ్లతో సహా 80 విదేశీ బ్రాండ్లతో భాగస్వామ్యం కలిగి ఉంది. ఇది కాకుండా ఇది అజాటో, యూస్తా వంటి దాని స్వంత బ్రాండ్లను కూడా కలిగి ఉంది. దాదాపు 450 లోకల్, గ్లోబల్ బ్రాండ్లను విక్రయిస్తున్న సెంట్రో డిపార్ట్మెంట్ స్టోర్ ఫార్మాట్ లో దుబాయ్ ఆధారిత లైఫ్ స్టైల్ ఇంటర్నేషనల్, రహేజా షాపర్స్ స్టాప్లను గట్టిగా పోటీ ఇస్తుంది. కరోనా తర్వాత షాపింగ్ ప్రవర్తనలో మార్పుల కారణంగా దుస్తుల నుంచి కార్ల వరకు రంగాల్లో ఖర్చు పెరిగిన తర్వాత భారతదేశం యొక్క రీటైల్ విక్రయాల విస్తరణ గత సంవత్సరం 4% కి తగ్గింది. గత నెలలో రిలయన్స్ రీటైల్ కిరాణా, కస్టమర్ ఎలక్ట్రానిక్స్, దుస్తులు సహా దాదాపు 18,946 స్టోర్లను నడుపుతోంది. సెప్టెంబర్ నుంచి 3 నెలల వరకు కార్యకలాపాల ద్వారా రాబడిలో 3.5% క్షీణతను నివేదించింది. ఫ్యాషన్, జీవనశైలి వ్యాపారంలో బలహీనమైన డిమాండ్, దాని హోల్సేల్ వ్యాపారంలో మార్జిన్లను మెరుగుపరచడానికి క్రమబద్ధీకరించబడిన విధానం ఆదాయాలను దెబ్బతీశాయి. ఇది భారతదేశంలోని అతిపెద్ద రీటైళ్లకు ఆదాయాలు క్షీణించడానికి ఇదే ఉదాహరణ. రిలయన్స్ రీటైల్ కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో విస్తరణను మందగించింది. ఈ ఆర్థిక సంవత్సరంలో స్టోర్ మూసివేతలో గణనీయమైన పెరుగుదలను చూసింది. దాని ఫలితంగా 795 స్టోర్లను ప్రారంభించినప్పటికీ ఆర్థిక సంవత్సరం మొదటి అర్ధభాగంలో కేవలం 110 నికర దుకాణాలు మాత్రమే జోడించింది. స్టోర్ ఓపెనింగ్ల సంఖ్య కంటే 6 రెట్లు ఎక్కువ. ఏడాది క్రితం కాలంలో ఇది 1026 స్టోర్లను ప్రారంభించినప్పుడు 610 అవుట్లెట్ల నికర స్టోర్ వృద్ధిని నివేదించింది. State Yoon to TV2 news.